Hello all, welcome to Deepthi creative thoughts. ఈరోజు మన టీ టైమ్ స్నాక్స్ కోసం మనం చేసుకోబోతున్న రెసిపీ ఉల్లిపాయ వడలు. ఈ ఉల్లిపాయ వడలను ఈజీగా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. దీనికి కావాల్సినవి ఉల్లిగడ్డలు, 4 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, ఎల్లిపాయలు అండ్ కొత్తిమీర. ఉల్లిగడ్డని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇలా అన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టు అన్నీ సన్నగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో సన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డలన్నీ తీసుకొని వాటిని కలిపేయాలి. చిన్న చిన్నగా స్మాష్ అయ్యేలాగా కలుపుకోవాలి. అందులోని వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అవి పొరలు పొరలుగా విడిపోతాయి. అప్పుడు ఈ కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని, అల్లం ముక్కల్ని, ఎల్లిపాయ ముక్కల్ని, కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1.5 టేబుల్ స్పూన్ కారం, ఆ తర్వాత 3 టేబుల్ స్పూన్ శనగపిండి, 2 టేబుల్ స్పూన్ బియ్యపిండిని వేసి కలుపుకోవాలి. ఆ ఉల్లిగడ్డలో ఉన్న వాటర్ అంతా దాన్ని కలుస్తుంది. అప్పుడు మనకు పిండి సరిపోనట్టయితే ఇంకొంచెం శనగపిండి వేసుకొని కలుపుకోవాలి. వాటర్ సరిపోనట్టయితే మనం నార్మల్ వాటర్ తీసుకొని కొన్ని కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. బాగా లూజ్గా కాకుండా నార్మల్ మనం వడలా వేసుకునేలాగా కొన్ని కొన్ని తీసుకొని వాటర్ని వేసి కలుపుకోవాలి. ఇలా వచ్చేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో నూనె పోసుకొని వేడైన తర్వాత మనం చేతి పైన కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా వడల్లాగా చేసుకుంటూ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సిమ్లో పెట్టుకొని వేసుకొని మనం కాల్చుకోవాలన్నమాట. అప్పుడే మనకు ఆ వడలు అన్నవి లోపల నుంచి మంచిగా కాలుతాయి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మనం ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి. ఇక్కడ చూస్తున్నట్టు ఇలా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. ఇలా కొన్ని తీసిన తర్వాత మళ్ళీ కొన్ని వేసుకొని అలా కాల్చుకోవాలి. ఇలా సిమ్లో పెట్టి కాల్చుకోవడం వల్ల లోపల పచ్చి పచ్చిగా లేకుండా బాగా కాలుతాయి అన్నట్టు.
ఇలా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే టీ టైమ్ స్నాక్స్ రెడీ. మీరు కూడా ఈ టీ టైమ్ స్నాక్స్ ఉల్లిపాయ వడల్ని ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ ఉల్లిపాయ వడల్ని మీరు ట్రై చేసి టేస్ట్ చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Deepthi creative thoughts అనే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.